హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం. Welcome to our. ఎలా ఉండారండి? నేను కూడా బాగున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరం అంతా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ చేసే ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇండియాలో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ప్లీజ్ చేయండి. హలో! హాయ్ అండి. హలో! హాయ్ అండి. ఇండియాలో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హ్యాపీ న్యూ ఇయర్ అండి. హలో! హాయ్ అండి. హలో! హలో! హాయ్ అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇండియాలో ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ప్లీజ్ మెసేజ్ చేయండి. హలో! హాయ్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇండియాలో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మెసేజ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. హలో! హాయ్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇండియాలో ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కొద్దిసేపు ఉంటానండి లైవ్లో. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. హలో హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ అండి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మెసేజ్ చేయండి. సైలెంట్గా లైవ్లో ఉంటే మీరెవరో నాకు తెలీదు, నా గురించి మీకు తెలియదు కదండి, అందుకే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నా లైవ్లోకి వచ్చినందుకు thank you అండి. Thank you so much. ఏంటండి ఎవరు మీరు లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరో నాకు తెలీదు, ఎవరున్నారో. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మెసేజ్ చేస్తే నేను మాట్లాడతానండి. అలా సైలెంట్గా ఉంటే ఏం తెలుస్తుంది చెప్పండి. హలో హాయ్ అండి, ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నా లైవ్లోకి వచ్చినందుకు thank you అండి. Thank you so much. అందరికీ happy new year. Please like and subscribe చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. ఇండియాలో ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు న్యూ ఇయర్ రోజు, కొత్త సంవత్సరం.
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిసేపు మాత్రమే ఉంటానండి నేను లైవ్లో. ఇప్పుడు మాకైతే లంచ్ టైం 2:30 అవుతుంది మాకు. హలో హాయ్ అండి. ప్లీజ్ మీరు ఇండియాలో ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అలా సైలెంట్గా ఉంటే ఏం తెలుస్తుందండి? మీరు ఏదో ఒకటి మెసేజ్ పెడితే ఎక్కడి నుంచి చూస్తున్నారు ఇండియాలో? నేనైతే మస్కట్లో ఉన్నాను. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ఏంటి మెసేజ్ చేయండి. కొద్దిసేపే ఉంటానండి నేను లైవ్లో, తర్వాత ఎండ్ చేస్తాను. ఓకే, thank you అండి, thank you so much. మరొకసారి అందరికీ happy new year, happy new year. ఈ న్యూ ఇయర్ అంతా హలో హాయ్ అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మెసేజ్ చేయండి. హాయ్ అండి. హలో హాయ్ అండి. Thank you అండి, thank you so much లైవ్లోకి వచ్చినందుకు.
Thank you. Thank you అండి. ఎక్కడి నుంచి అండి? సుల్తాన్ సయీద్, సుల్తాన్ సయీద్. Thank you అండి. Thank you so much. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి మరొకసారి. ఈ న్యూ ఇయర్ అందరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడా నెక్స్ట్ ఇయర్ న్యూ ఇయర్కి అయితే ఇండియాకి వచ్చేసి హ్యాపీగా ఉండాలని కోరుకోండి ఫ్రెండ్స్. హాయ్ అండి. హాయ్. హలో, హాయ్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిసేపు మాత్రమే నేను లైవ్లో ఉంటాను. ముందుగా లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. Mohammed hi అండి. హాయ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి. నా లైవ్లోకి వచ్చినందుకు, మెసేజ్ చేసినందుకు thank you అండి. Thank you so much. ఉంటానండి. నేను ఇంతటితో లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Okay, until then take care. Bye bye.